ప్రసిద్ధ ధర్మపురి క్షేత్రంలో నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆదివారం సాయంత్రం నుండి రాత్రి వరకు బ్రహ్మ పుష్కరిణిలో నిర్వహించిన శ్రీ యోగానంద నరసింహుని తెప్పోత్సవ డోలోత్సవ కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఏటా సాయంత్రం నిర్వహించే స్వామివారి తెప్పోత్సవ డోలోత్సవాల సందర్భంగా దేవస్థానం ఏసీఈఓ సంకటాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో దేవస్థాన ఉత్సవ కమిటీ అధ్యక్షుడు జక్కు రవీందర్ సభ్యుల పర్యవేక్షణలో పురుషోత్తమాచార్య వేద పండితులు రమేష్ శర్మ, ఉప ప్రధానార్చకులు నేరెళ్ల శ్రీనివాసాచార్య, నంబి శ్రీనివాసాచార్యులు, Vamsi, superintendent Kiran, senior assistant Srinivas ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం 4 గంటలకు శ్రీ యోగానంద నరసింహ ప్రధాన ఆలయం నుండి వేద మంత్రాలతో మంగళ వాయిద్యాలతో భక్తజనం తోడురాగా నరసింహుని ఉత్సవమూర్తులను బ్రహ్మ పుష్కరిణి వద్దకు ఊరేగింపుగా కొని తెచ్చారు. అనంతరం ప్రత్యేక నూతన బహుకృత హంసవాహనంపై స్వామిని ఆసీనులు గావించి కోనేటి నీటిపై 5 ప్రదక్షిణలు నిర్వహించగా భక్తి శ్రద్ధలతో కన్నులారా గాంచిన భక్తులు పూజా ద్రవ్యాలు సమర్పించి తన్మయులైనారు. తరువాత బ్రహ్మ పుష్కరిణి మధ్య వేదికపై గల భోగమండపంలో ఉయ్యాలలో స్వామిని ఆసీనులు చేసి డోలోత్సవాన్ని జరపగా భక్తులు జయ జయ ధ్వనాలతో ప్రార్థించారు. ఉత్తర ద్వారం గుండా ప్రత్యేక క్యూలైన్ల ద్వారా ఇరుకైన మార్గం గుండా లోనికి వెళ్లి కట్న కానుకలు సమర్పించి దర్శనాలు చేసుకున్నారు. రాత్రి 9 గంటల వరకు కార్యక్రమం కొనసాగింది. అనూహ్యంగా భక్తుల రద్దీ పెరిగిన సందర్భంగా జగిత్యాల డీఎస్పీ రఘు మార్గదర్శకత్వంలో ధర్మపురి సిఐ రామ్నారాయణ రెడ్డి పర్యవేక్షణలో పలువురు సబ్ ఇన్స్పెక్టర్లు, డివిజన్లోని పెద్ద మొత్తంలో ఏఎస్ఐలు ప్రత్యేక ఆర్మ్ ఫోర్సుతో ఎలాంటి అవాంఛనీయాలు చోటు చేసుకోకుండా ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ whip Laxman Kumar, Dharmapuri municipal chairperson Sattamma, vice chairman Ramaiah, Srikanth Reddy, Dharmapuri market మాజీ చైర్మన్ రాజేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇందులో బాగా భజనలు వినిపిస్తున్నాయి. అందరు నిలబడాలి. గోవిందా! మరి మన ధర్మపురి క్షేత్రంలోనే ఉగ్రనారసింహ స్వామిగా యోగ నారసింహ హోలీ పండుగగా, లక్ష్మీ జయంతిగా చెప్పుకునే విశేషమైనటువంటి రోజు. మరి ఈ రోజున
ఎక్కుమ్మా. సార్, అది ఎక్కులి సార్, మీరు అది ఎక్కి తీసుకోరా కొంచెం. తీయద్దండి, ఈడ దిగుతున్నారు అందరూ. ఎందుకు దిగుతున్నారు?
త్వష్టా విదధద్రూపమేతే తత్పురుషస్య విశ్వమాయానమగ్రే.
ఆరణ్యాన్ గ్రామ్యాశయే తస్మాద్యజ్ఞాత్ సర్వభూతః
ఋతస్సామాని జగ్మురే.
గంధాగం శ్రేష్యతే తస్మాత్.
పో, పో, నడు దినేష్, పో.